పొదలకూరు పట్టణంలోని రామ్నగర్ సెంటర్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రం, సచివాలయ భవనాలకు ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నలభై మూడు పాయింట్ అరవై లక్షల రూపాయలతో గ్రామ సచివాలయాన్ని, ఇరవై మూడు పాయింట్ తొంభై నాలుగు లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాన్ని నిర్మించినట్లు తెలిపారు. పొదలకూరు మండలంలో ఐదు సంవత్సరాల కాలంలో వివిధ అభివృద్ధి పనుల నిమిత్తం డెబ్బై మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సచివాలయం కన్వీనర్ వాకాటి శివప్రసాద్ రెడ్డి, సిబ్బంది, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. పొదలకూరు పట్టణంలోని రామ్నగర్ సెంటర్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రం, సచివాలయ భవనాలకు ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నలభై మూడు పాయింట్ అరవై లక్షల రూపాయలతో గ్రామ సచివాలయాన్ని, ఇరవై మూడు పాయింట్ తొంభై నాలుగు లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాన్ని నిర్మించినట్లు తెలిపారు. పొదలకూరు మండలంలో ఐదు సంవత్సరాల కాలంలో వివిధ అభివృద్ధి పనుల నిమిత్తం డెబ్బై మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సచివాలయం కన్వీనర్ వాకాటి శివప్రసాద్ రెడ్డి, సిబ్బంది, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్రం, దాదాపుగా మూడవ సచివాలయం భవనం, దాంతోపాటు రైతు భరోసా కేంద్రం అరవై ఏడు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువైనటువంటి ఈ రెండు భవనాలను కూడా ఈరోజు మనం ప్రారంభం చేయడం జరిగింది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు మనం నిర్మించుకున్నటువంటి భవనాలు ఒక నమూనా, ఒక ఉదాహరణ. గ్రామానికి పంచాయతీ కార్యాలయం లేదు అని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల నుంచి మేజర్ పంచాయతీలకి నాలుగు సచివాలయాలు నిర్మించి, నాలుగు రైతు భరోసా కేంద్రాలు, నాలుగు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు నిర్మించి ఈరోజు ప్రజలకు సంబంధించి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పటిష్టంగా చర్యలు చేపట్టాలనేటువంటి నిర్ణయం తీసుకొని సంస్కరణలో మార్పులు తెచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. క్రమం తప్పకుండా సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు రూపొందుకున్నాయి. ఒక్కసారి చూస్తే ఈ పొదలకూరు మండలానికి సంబంధించి రోడ్లు అయితే, సైడ్ కాలువలు అయితే, ప్రజలు కోరుకున్నటువంటి భవనాలు అయితే, శ్మశాన వాటికలకు ప్రహరీ గోడలు అయితే, పాఠశాలకు సంబంధించిన నాడు నేడు కింద తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, కండలేరు జలాశయానికి తీసుకొచ్చేటువంటి త్రాగునీరు అయితే, పారిశుధ్యానికి సంబంధించి తీసుకున్నటువంటి చర్యలు అయితే, ఆర్అండ్బి రోడ్ల నిర్మాణం అయితే, ప్రధాన రహదారి అయినటువంటి పొదలకూరు ప్రధాన రహదారిలో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్డు కానీ, కొత్తగా వేసినటువంటి లేఅవుట్లు కానీ, ఆ లేఅవుట్ల నిర్మాణానికి అవసరమైనటువంటి త్రాగునీరు, విద్యుదీకరణ వీళ్ళందరికీ సంబంధించి ఈరోజు ఒక పొదలకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి డెబ్బై మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు. పొదలకూరు గ్రామ పంచాయతీ పుట్టిన తరువాత పొదలకూరు గ్రామ పంచాయతీలో డెబ్బై మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల అభివృద్ధి అంటే ఇంతవరకు వచ్చినటువంటి అన్ని ప్రభుత్వాలు అంతమంది శాసనసభ్యులు ఇచ్చినటువంటి దానికన్నా ఈరోజు రెట్టింపు ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఇవ్వగలిగాం, అభివృద్ధి చేయగలిగాం పొదలకూరు గ్రామ పంచాయతీని గర్వంగా ఈరోజు చెప్పగలుగుతున్నాం. కాబట్టి అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమానికి కొరవలేదు. ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అందించాడు, అభివృద్ధిని ఊపందుకునింది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు అత్యంత వేగంగా అభివృద్ధి, అదేవిధంగా సంపూర్ణంగా సమగ్రంగా సంక్షేమ కార్యక్రమాలు ఈ రెండు కూడా అమలవుతున్నాయి. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అటువంటి నేపథ్యంలో ఈరోజు ఒక పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి పొదుపు మహిళల ఖాతాలో నాలుగు విడత నిధులు జమ చేయడం, ఈ రెండు కూడా ప్రధానమైనటువంటి కార్యక్రమాలు.